బస్సు ప్రమాదం జరిగిన వెంటనే సహాయక చర్యలు చేపట్టామన్నారు RTC MD Nagireddy. ఉదయం తాండూరు నుంచి 4:30 బస్సు స్టార్ట్ అయిందన్నారు. ఆ బస్సులో 72 మంది ప్రయాణికులున్నారని ఆయన క్లారిటీ ఇచ్చారు. మరింత సమాచారం మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు RTC MD Nagireddy గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. సార్ చెప్పండి, మీకు ఈ సమాచారం ఎప్పుడు తెలిసింది? సమాచారం తెలిసిన తర్వాత సహాయక చర్యల విషయంలో కావచ్చు, ప్రస్తుతం మృతులు ఎంతమంది ఉన్నారు, క్షతగాత్రుల పరిస్థితి ఏంటి?
ఈరోజు మార్నింగ్ అరౌండ్ 6:15కి ఇన్సిడెంట్ అయింది. ఆర్టీసీ నుంచి అబౌట్ 7:45 ఆ టైంలో మనకు చెప్పినారు. ఇమీడియట్గా డిపో మేనేజర్స్ ఇక్కడ పంపించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ పోలీస్ కూడా అదే టైంకి వచ్చి ఇమీడియట్గా ఎవరైతే ఇంజూర్డ్ ఉన్నారో వాళ్ళని హాస్పిటల్ షిఫ్ట్ చేసినారు. సిమిలర్లీ డిసీజ్ పర్సన్స్ అందరినీ కూడా చేవెళ్ళ హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది.
ఓకే, అంటే ప్రధానంగా కారణాలు ఏమై ఉంటున్నాయి సార్? ఎందుకంటే ఈ రోడ్డు ఒకటి నిర్మాణ పనులు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు గత కొన్ని ఇయర్స్ నుంచి కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. మేజర్గా ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటి సార్ ఇక్కడ?
మార్నింగ్ టైంలో బస్సు వచ్చేటప్పుడు ముందు కండక్టర్ కూడా లెఫ్ట్ సైడ్ కూర్చున్నారు. ఆమెతో కూడా మాట్లాడడం జరిగింది. ఎదురుగా వస్తున్నటువంటి టిప్పర్ చాలా హై స్పీడ్లో వస్తుందని చెప్పేసి డ్రైవర్ దాన్ని గమనించి స్లో చేసి పక్క కూడా తీయడం జరిగింది. కానీ అతను చాలా ఓవర్ స్పీడ్ తోటి వచ్చి మొత్తం ర్యామ్ చేయడం జరిగింది.
ఓకే, అంటే వికారాబాద్లో ఈ బస్సు అసలు ఏ టైంకి స్టార్ట్ అయింది? మొత్తం ఒక 72 మెంబర్స్ ట్రావెలింగ్ చేస్తున్నారని అంటున్నారు. అందులో అసలు ఎంతమంది మహిళలు ఉన్నారు, ఏంటి ఏమన్నా తెలిసిందా సార్?
వికారాబాద్ తాండూర్ బస్సు అరౌండ్ 4:30కి అట్లా బయలుదేరిందని చెప్పారు. సో టోటల్ 72 టికెట్స్ దాంట్లో ఇవ్వడం జరిగింది. దాంట్లో ఏదైతే ఎవరైతే ఇంజూర్డ్ తర్వాత చనిపోయిన వాళ్ళు ఉన్నారో ఆ లెక్క అయితే మన దగ్గర ఉంది, కానీ మిగతా డీటెయిల్స్ లేదు మన దగ్గర.
ఓకే, అంటే చాలా వరకు కూడా కొంతమంది బస్సులో ఓవర్లోడ్తో ఎక్కించుకొని వెళ్తున్నటువంటి వాళ్ళకి సంబంధించి ఏం చెప్తారు సార్? ఎందుకంటే ఇప్పుడు దీంట్లో కూడా ఒక 50 సీటింగ్ కెపాసిటీ ఉండాల్సింది కాస్త 72 మెంబర్స్ ఎక్కినటువంటి పరిస్థితి.
ఈ మార్నింగ్ టైంలో ఏమవుతుందంటే జనం వెయిట్ చేయరు. దీని తర్వాత సిరీస్గా బస్సెస్ ఉంటాయి, కానీ ఆ బస్ కోసం ఎవరు ఆగరు, మొత్తం ఎక్కేసి రావడం జరుగుతుంది. ఇప్పుడు అయినా కానీ డ్రైవర్స్ వీళ్ళందరూ కూడా ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా తీసుకొస్తున్నారు. మీరు గమనిస్తే it is purely ఆ టిప్పర్ డ్రైవరు విత్ లోడ్, అంత లోడ్లో అంత స్పీడ్గా రావడం అనేది కరెక్ట్ కాదు అది.
ఓకే, అంటే ఇప్పుడు చనిపోయినటువంటి బస్ డ్రైవర్ పేరేంటి? అతను ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ ఈ ఆర్టీసీలో పనిచేస్తున్నారు సార్? ఇది ప్రైవేట్ బస్ని మనం
ఇది హైర్డ్ డ్రైవర్, అతను చాలా కాలం నుంచి హైర్డ్ బస్సులోనే పనిచేస్తున్నాడు.
రైట్, మొత్తానికి ఇది పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఈ ఘటనా స్థలానికి ఆర్టీసీ ఎండీతో పాటు ఒకవైపు మంత్రులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. అయితే ప్రధానంగా కూడా ఇది ఓవర్లోడ్తో ఒకవైపు ఆర్టీసీ బస్ రావడం, అంతేకాకుండా అత్యంత వేగంగా కూడా టిప్పర్ లారీ వచ్చి ఢీకొట్టడంతో కూడా ఈ విషాదకరమైనటువంటి ఘటన చోటు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. మొత్తంగా ఈ ఘటనకు సంబంధించి కూడా ప్రభుత్వం ఎవరైతే చనిపోయినటువంటి కుటుంబాలు కూడా 7 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించినప్పటికీ కూడా ఈ రోడ్డు నిర్మాణానికి సంబంధించినటువంటి పనులు త్వరితగతిన జరగాలి, లేకుంటే మాత్రం ఇటువంటి ప్రమాదాలు ఇంకెన్ని చూడాలంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు మాత్రం ఆగ్రహాన్ని వ్యక్తం చేసినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాము. ఇక్కడ ఈ మీర్జాగూడ మృత్యుఘోషకు సంబంధించి కూడా ప్రతి ఒక్కరూ కూడా దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నటువంటి ఆ పరిస్థితులు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. జర్నలిస్ట్ హరితో కలిసి జ్యోతి, TV9 Hyderabad.
ఇద్దరు తల్లి ఇద్దరు తండ్రి తల్లి.
మీ ఫాదర్ నేమ్ అమ్మ?
బందెప్ప.
బందప్ప లక్ష్మి.
బంద్యప్ప.
బందెప్ప.
బందప్ప తల్లి పేరు
బంద్యప్ప.
లక్ష్మి.
లక్ష్మి. 35-45 సంవత్సరాల మధ్యలో ఉంటారు.
కూలీలు. ఒక్క గుంట భూమి కూడా లేదు సార్.
ఇద్దరు పోతే కష్టం.
మీరే.